Hi friends, good evening to all. మనకు ఇప్పుడు ఒక అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఈ అప్డేట్ ఏంటంటే, ప్రతి నెల మనకు లాస్ట్ శుక్రవారం, శనివారం మనకు సిటిజన్ ఔట్రీచ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది సచివాలయాల్లో ఉన్నటువంటి ఎంప్లాయర్స్తో వాలంటీర్స్ కోఆర్డినేట్ అయ్యి వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్కు మనము ఈ సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. సో మనము ఇప్పుడు ఈ సిటిజెన్ ఔట్రీచ్ ప్రోగ్రామ్ 1.2 యాప్ అనేది విడుదల చేయడం జరిగిందండి. ఇందులో మనకు కొన్ని చేంజెస్ అనేవి తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మనము అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము సిటిజెన్ ఔట్రీచ్ ప్రోగ్రామ్ 1.2 వర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవాలండి. ఇన్స్టాల్ చేసుకుంటే మనకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకు ఇక్కడ సచివాలయం కోడ్ అడుగుతుంది, యూజర్ నేమ్ అడుగుతుంది. యూజర్ నేమ్ దగ్గర మనకి సచివాలయం కోడ్ మరియు ఆ సచివాలయ పరిధిలో పనిచేసేటువంటి ఉద్యోగుల యొక్క కోడ్ అనమాట. అంటే ఇప్పుడు education ward education data processing secretary అనుకోండి, WEDS, ward welfare అనుకోండి, WWDS, ఇలా కోడ్స్ ఉంటాయన్నమాట. ఆ కోడ్ను మనం అక్కడ ఎంటర్ చేసి లాగిన్ అవుతే వాళ్ళ బయోమెట్రిక్ అడుగుతుంది. బయోమెట్రిక్ వేసిన తర్వాత మనకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకు ఇక్కడ రెండు ఆప్షన్స్ అనేవి చూపిస్తాయి. ఒకటి వచ్చేసి survey by cluster, survey by Aadhaar. అంటే సర్వే బై క్లస్టర్ అంటే మనము మన సచివాలయ పరిధిలో ఎన్నైతే క్లస్టర్స్ ఉంటాయో ఆ క్లస్టర్ సెలెక్ట్ చేసుకొని ఆ క్లస్టర్లో ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉంటాయో వాళ్ళకి మనము ఈ సర్వే అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ సర్వే బై ఆధార్ అంటే మనము చూడండి, సర్వే బై ఆధార్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు సపోజ్ నాదే ఇస్తా. సో ఈ విధంగా మనము ఆధార్ నంబర్ ద్వారా మనము సెర్చ్ చేసి మనము ఇక్కడ సర్వే అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా కూడా మనము సర్వే అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట ఈ ఆధార్ ద్వారా. సో ముందుగా మనము ఎలా ఈ సర్వే అనేది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సర్వే బై క్లస్టర్ ఉంది అంటే దాని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు ఇంకొక ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ దగ్గరికి వెళ్ళేసి మన సచివాలయ పరిధిలో ఎన్ని క్లస్టర్స్ అయితే ఉంటాయో ఆ అన్ని క్లస్టర్స్ ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మనకు సంబంధించినటువంటి క్లస్టర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మన హౌస్ హోల్డ్స్ అన్నీ ఇలా చూపించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చూపించిన తర్వాత మనకు ఇప్పుడు సపోజ్ ఏదో ఒక హౌస్ హోల్డ్ని మనం ఇప్పుడు సర్వే చేద్దాం. ఇక్కడ భోగన్న గారి ముత్యాలమ్మ ఉంది కానీ దాని క్లిక్ చేస్తాను. చేసిన తర్వాత సో మనకు ఈ హౌస్ హోల్డ్ ఐడి అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్, వాళ్ళ సిటిజన్ పేరు, వాళ్ళ యొక్క ఆధార్ నంబరు, ఎన్పిసిఐ స్టేటస్. ఎన్పిసిఐ అంటే ఏం లేదండి, ఇప్పుడు బ్యాంకుకి మన ఆధార్ నంబరు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయింది అంటే అదే అనమాట ఎన్పిసిఐ అంటే. మన అకౌంట్ నంబర్కు ఆధార్ నంబర్ లింక్ అయిందా లేదా, లింక్ అయితే యాక్టివ్ అని వస్తుంది, లేదంటే నా డియాక్టివేట్ ఉంటుంది. సో ఇక్కడ ఈకేవైసీ స్టేటస్ అంటే మనకు ఈకేవైసీ అనేది మనము మన జిఎస్డబ్ల్యూఎస్ యాప్లో ఈకేవైసీ అప్డేట్ ఉన్నదండి, అందులో మనం చేయిస్తే ఇక్కడ అప్డేట్ అని వస్తుంది. not update ఉంది కాబట్టి ఇది అక్కడ చేయించుకుంటే మనకు ఇక్కడ అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూడండి, నోట్: ఆధార్ ఇన్యాక్టివ్, క్యాన్సిల్ లేదా not mapped ఉన్న లబ్ధిదారులు వారి ఆధార్ నంబర్ను బ్యాంకు అకౌంట్కి జతపరిచి National Payment Corporation of India NPCIతో map చేయించుకోవాలి. చెప్పాను కదండి, ఈ ఎన్పిసిఐ స్టేటస్ అంటే National Payments Corporation of India. So దీని ద్వారా మనకు ఫ్యూచర్లో ఇప్పుడు ఏదైనా పథకాలు ఉంటాయి కదండి, అమ్మఒడి, ఈ జగనన్న చేయూత చేదోడు, మరియు వసతి దీవెన, విద్యా దీవెన, సో ఇలాంటి వాటన్నిటికీ మన బ్యాంక్ అకౌంట్కి మన ఆధార్ నంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లింక్ చేసుకొని ఈ ఎన్పిసిఐతో మ్యాప్ చేయించుకోవాలన్నమాట. ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో మనకు ఇది మ్యాప్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇందులో మనకు ఫస్ట్ పాయింట్ చూడండి, మీ వాలంటీర్ ఎన్ని రోజులకు ఒకసారి మీ ఇంటిని సందర్శిస్తున్నారు? అస్సలు రాలేదు, నెలకు ఒకసారి, నెలకు పైబడి. సో ఇక్కడ ఆప్షన్ అనేది నెలకు ఒకసారి అని ఉంది, కానీ మనం డైలీ విజిట్ చేస్తున్నామండి. కానీ ఇక్కడ మనకు నెలకు ఒకసారి ఆప్షన్ ఉంది కాబట్టి మనం ఇక్కడ రెండో ఆప్షన్ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆధార్ నంబర్ను బ్యాంక్ అకౌంట్తో లింక్ చేయాలని మీకు తెలుసా? చెప్పాను కదండి, ఇదే ఎన్పిసిఐ కోసం జతపరచాలని ఉంది కదా. సో అది మీకు తెలుసా అంటే మీ వాలంటీర్ మీకు చెప్పారా అని అడిగేసి ఇక్కడ మనము తెలుసు అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, తెలియదు అనుకో తెలియదు అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. పథకాల తాలూకు వివరాలు. మే నెలలో అమలు కాబడే పథకాలకు సంబంధించి క్రింది విధంగా అవగాహన కల్పించారా? సో ఇక్కడ చూడండి, రెడ్ మార్క్లో మే నెలలో జగనన్న విద్యా దీవెన, ఉచిత పంటల బీమా, వైఎస్ఆర్ రైతు భరోసా, మత్స్యకార భరోసా, వేట నిషేధ సమయంలో ఆర్థిక సహాయం. అంటే మత్స్యకార భరోసా అంటే ఇంకో మత్స్యకార భరోసా అంటే డీజిల్ సబ్సిడీ పథకాల తాలూకా నగదు ఆ పథకం యొక్క లబ్ధిదారులకు జమ చేయడం జరుగుతుంది. మీరు ఈ పథకాలను సంబంధిత అర్హత కలిగి దాఖలు చేసి ఉంటే దగ్గరలో ఉన్న సచివాలయంలో లేదా ఆర్పి రైతు భరోసా కేంద్రంలో ఆ పథకం యొక్క మంజూరు వివరాలు తెలుసుకోవచ్చు. సో ఈ విషయం అనేది మీకు తెలుసా? తెలుసు అంటే అవును అయితే అవును పెట్టండి, కాదు అయితే కాదు అని పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ ఫోర్త్ పాయింట్ చూడండి, capture photo of citizen. So ఇక్కడ ఏ సిటిజన్ అయితే ఉంటాడో అతని యొక్క ఫోటోను క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు అక్యూరసీ అనేది చూపిస్తూ ఉంటుంది. ఈ అక్యూరసీ మనకు ఓకే అయితేనే, అంటే మనం ఒకే దగ్గర ఇప్పుడు ఒకే దగ్గర మనము ఈ సర్వే చేసేకి ఉండదండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మనం చేయాల్సి ఉంటుంది. ఒకే దగ్గర ఉండి చేయడానికి వీలు లేదు. సో ఇక్కడ చూడండి, citizen outreach accuracy has reached 24.901 meters, do you want capture? So capture మీద క్లిక్ చేయండి. ఇలా క్యాప్చర్ క్లిక్ చేసిన తర్వాత సిటిజన్ యొక్క ఫోటోను మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అది సెల్ఫీ అయినా తీసుకోవచ్చు, లేదా సిటిజన్ యొక్క ఫోటో అయినా తీసుకొని మనకు ప్రొసీడ్, సబ్మిట్ అండ్ ప్రొసీడ్ దగ్గర క్లిక్ చేస్తే డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో ఇక్కడ మరి ఇప్పుడు ఆ హౌస్ హోల్డ్ యొక్క డీటెయిల్స్ను మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏమని ఎంటర్ చేయాలంటే చూడండి, ఇక్కడ హౌస్ హోల్డ్ ఐడి వస్తుంది, నేమ్ భోగన్న గారి Mutyalamma, head of the family, వాళ్ళ యొక్క ఆధార్ ఐడి, యూజర్ ఐడి అనేది compulsory, sorry Aadhaar ID last 4 digits అనేది మనకు కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ రెడ్ మార్క్లో మొబైల్ నంబర్ వివరాలు, ప్రభుత్వం నుంచి పథకాలు మరియు సేవల సమాచారం అందించడానికి హౌస్ హోల్డ్స్లోని ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్ వివరాలు నమోదు చేయండి. అంటే ఇక్కడ మొబైల్ నంబర్ కంపల్సరీ ఆ హౌస్ హోల్డ్ సంబంధించినదే ఇవ్వాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇచ్చిన తర్వాత మీ మొబైల్ ఫోన్ స్మార్ట్ ఫోన్, అవును అయితే అవును కొట్టండి, లేదైతే లేదు కొట్టండి. సో మాది స్మార్ట్ ఫోన్ కాబట్టి అవును అని కొడుతున్నా. మీరు ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్నారా? చేస్తుంటే అవును అని పెట్టండి, లేకంటే లేదు అని పెట్టండి. అవును అని పెడితే మనకు ఇక్కడ 9.1 అనే ఒక ఆప్షన్ ఎనేబుల్ అవుతుందన్నమాట. ఎనేబుల్ అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగిన, వ్యవసాయ రైత, వ్యవసాయ కూలీనా, రోజువారీ కూలీనా, చిరు వ్యాపార, చిన్న తరహా, పెద్ద తరహా, డాక్టర్లు, అడ్వకేట్లు, లాయర్లు, సాంప్రదాయ కళాకారులు, ప్రైవేటు ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగి, ఇతర వృత్తులు. సో ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ 9.1లో. లేదు అంటే ఇక్కడ లేదు అని పెట్టేసేయండి. ఇక్కడ కుటుంబ పెద్దతో ఉన్న సంబంధం ఎంచుకోండి అంటే ఈ కుటుంబ పెద్ద అంటే ఈ హౌస్ హోల్డ్స్ ఈమె ఒక్కతే ఉంది కాబట్టి కుటుంబ పెద్ద ఆటోమేటిక్గా ఇక్కడ రావడం జరుగుతుంది. ఒక నలుగురు ఐదుగురు ఉంటే ఈ కుటుంబ పెద్దతో వాళ్లకు ఉన్న సంబంధం ఏంటి అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
మీరు ఎంతవరకు చదువుకున్నారు? 1 నుంచి చూడండి, అసలు చదువుకోలేదా, 1 నుంచి 9, 10వ తరగతి, ఇంటర్మీడియటా, డిప్లొమోనా, ఇంజనీరింగా, కామర్స్లో డిగ్రీనా, ఆర్ట్స్లో డిగ్రీనా, ఇతర సబ్జెక్టులలో డిగ్రీనా, ఎంబీబీఎస్ఆ, బిఎల్ఆ అంటే లా, పీజీనా, పిహెచ్డీనా, లేదంటే ఇతరు. ఇది ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళ విద్యా అర్హత ఇక్కడ. అలా చేసిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. అలా అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అప్డేట్ అనేది రావడం అంటే అప్డేట్ చేసామన్నమాట. అప్డేట్ చేసిన తర్వాత మనం ఇక్కడ సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తాం. సబ్మిట్ అయిన తర్వాత చూడండి, డేటా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా సర్వే బై క్లస్టర్లో మన క్లస్టర్ను ఎంచుకొని అందులో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్కు మనం సర్వే చేసే విధానం అనమాట. సో అలాగే ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూడండి, ఇందులో మా ఇంటి యొక్క సర్వేని చేసి చూపిస్తా. సర్వే బై ఆధార్. ఈ సర్వే బై ఆధార్లో ఇక్కడ ఎవరైతే ఆ హౌస్ హోల్డ్లో ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్నారో ఆ ఇంటిలో నలుగురు ఐదు ఉంటారు, నలుగురు ఐదుగురు ఉంటారు. అందులో ఎవరిదైనా ఒకరిది ఇక్కడ ఆధార్ నంబర్ కొట్టేసి మనం డైరెక్ట్గా వాళ్ళది హౌస్ హోల్డ్స్ సర్వే అనేది అదే సిటిజన్ ఔట్రీచ్ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కూడా మనం చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఇచ్చిన తర్వాత సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. సో ఇలా సెర్చ్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మనము హౌస్ హోల్డ్ ఐడి వస్తుంది, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్, ఇక్కడ నేమ్ ఆఫ్ the citizen, ఆ సిటిజన్ పేరు వస్తుంది, ఆధార్ నెంబర్ వస్తుంది, ఎన్పిసిఐ వస్తుంది, ఈకేవైసీ వస్తుంది. సో ఈ విధంగా మనము ఈ కావాలి నాగ ఈకేవైసీ అనేది మనము ఈ ఆధార్ సెంటర్స్లో ఈకేవైసీ అనేది చేస్తారండి. ఆదైనా చేసుకోవచ్చు, లేదంటే మన జిఎస్డబ్ల్యూఎస్లో కూడా చేయొచ్చు. మనము ఆధార్ సెంటర్స్లో చేస్తే మనకు తొందరగా అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నంబర్ జతపరిచినదా లేదా అనేది ఇక్కడ స్టేటస్ని చూపించింది. ఇక్కడ అన్నీ యాక్టివ్ అని ఉన్నాయి, వాళ్ళ ఆధార్ నంబర్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూడండి, మీ వాలంటీర్ ఎన్ని రోజులకు ఒకసారి మీ ఇంటికి సందర్శిస్తున్నారు? నెలకు ఒకసారి. ఆధార్ నంబర్ని బ్యాంకు అకౌంట్తో లింక్ చేయాలని మీకు తెలుసా? తెలుసు అంటే తెలుసు అని పెట్టండి, లేదు అంటే తెలియదు అని పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్. పథకాలు తాలూకు వివరాలు. మే నెలలో అమలు కాబడే పథకాలకు సంబంధించి క్రింది విధముగా అవగాహన కల్పించారా? కల్పించారు అంటే అవును అని పెట్టండి, లేదు అంటే లేదు అని పెట్టండి, కాదు అని పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇక్కడ క్యాప్చర్ అనేది చేయండి. సో ఇక్కడ మనము అక్యూరసీ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సర్వే అంతా ఒకే దగ్గర చేయడానికి వీలు ఉండదు, వేరే వేరే ప్లేసులు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో మనకు ఇలాగా క్యాప్చర్ ఇలా అక్యూరసీ మనకు మ్యాచ్ అయిన తర్వాత మనకు ఇలా క్యాప్చర్ అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం క్యాప్చర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఫ్రంట్ క్యామ్లో అయితే ఫ్రంట్ క్యామ్లో తీసుకోవచ్చు, లేకపోతే బ్యాక్ క్యామ్లో అయితే బ్యాక్ కెమెరాలో కూడా తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్.
సో ఈ విధంగా ఫోటో తీసి టిక్ మార్క్ కొట్టేసి సబ్మిట్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు డేటా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఇప్పుడు చూడండి, వీళ్ళకి మళ్ళీ మనం సర్వే చేయాల్సి ఉంటుంది ఒక్కొక్కరికి ఒక్కోసారి పెండింగ్ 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 అని. ఈ పెండింగ్ అనే ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఎనేబుల్ కావాలంటే ఇక్కడ పెండింగ్ అని కనిపిస్తుంది కానీ అన్ని అప్డేట్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఆప్షన్ ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఇందులో మనకు వాళ్ళ యొక్క హౌస్ హోల్డ్ ఐడి ఉంటుంది, మళ్ళీ ఆ హౌస్ హోల్డ్ ఐడి, వాళ్ళ నేమ్, యూజర్ ఐడి, వాళ్ళ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇచ్చేద్దాం. మీకు మీది స్మార్ట్ ఫోనా? ఓకే, అవును అయితే అవును, కాదు అయితే కాదు. మీరు ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్నారా? అవును. ప్రభుత్వ ఉద్యోగి అంటే వాళ్ళు మీరు ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్నారా? అవును అయితే ఇక్కడ మనకు 9.1 అనే ఒక ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. కాదు అనుకుంటే చూడండి ఇక్కడ ఇది ఎనేబుల్ కాదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగి, మీరు కుటుంబ పెద్దతో ఉన్న సంబంధం, భర్త, మీరు ఎంతవరకు చదువుకున్నారు? ఇంటర్మీడియట్ లేదా ఇతరములు ఏదైనా పెట్టచ్చు, మన ఇష్టం. వాళ్ళు ఎంతవరకు అయితే చదువుకున్నారో ఆ డిగ్రీ అనేది ఇందులో ఉంటే పెట్టండి, లేదంటే ఇతరములు అదర్స్ అనేది పెట్టేసి ప్రొసీడ్ మీద ప్రొసీడ్ అవ్వండి. చూడండి ఇలాగ మనకు అప్డేట్ అనేది ఆప్షన్ ఇక్కడ అప్డేట్ అనేది ఎనేబుల్ అవుతుందన్నమాట. సో అలాగా కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి ఈ సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రొసీడ్. సో ఈ విధంగా థర్డ్ పర్సన్ది ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చేద్దాం. ఇది స్మార్ట్ ఫోన్ ఉంది. మీరు ఉద్యోగం చేస్తున్నారంటే లేదు. కుటుంబ పెద్దతో ఉన్నటువంటి సంబంధం వచ్చేసి ఏంటంటే కూతురు. ఎంతవరకు చదువుకున్నారంటే ఆర్ట్స్లో డిగ్రీ. ప్రొసీడ్. కావలి శాంతమ్మ, ఈమె కుటుంబ పెద్ద. అవును, కాదు. చూడండి ఇక్కడ అవును అంటే ఇక్కడ మనకి ఎలిజిబుల్ మీకు తెలిసిన డిసేబుల్. ఇక్కడ కుటుంబ పెద్దకు ఈ 10th point అనేది ఆటోమేటిక్గా కుటుంబ పెద్ద కాబట్టి ఇక్కడ ఎనేబుల్ అవ్వదనమాట. ఆటోమేటిక్గా మన కుటుంబ పెద్ద అని తీసుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా ఆమె ఎంతవరకు చదువుకుంది, 1 నుంచి 9వ తరగతి. ప్రొసీడ్. సో ఈ విధంగా మనము కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల అందరికీ వివరాలు ఇలాగ మనము సర్వే చేయాల్సి ఉంటుంది, ప్రతి ఒక్కరిది చేయాలి. సో ఆటోమేటిక్గా ఇక్కడ కుటుంబ హెడ్ ఆఫ్ the family అని చూపించేసింది అనమాట. ఈ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీతో ఈ ముగ్గురికి ఉన్నట్టు సంబంధం అక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ క్లిక్ చేయండి. Submit data add submit successfully. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఇప్పుడు రాబోయే శుక్రవారం శనివారం సిటిజెన్ ఔట్రీచ్ ప్రోగ్రామ్ ఈ విధంగా సర్వే అనేది ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, సో ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు పర్సనల్గా కానీ లేదా వాట్సాప్లో కానీ మెసేజ్ చేస్తే మీ డౌట్స్ను క్లారిఫై చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.